ఏపీలో పొత్తు కథా చిత్రం కొలిక్కి రావడం లేదు. అగ్రనేతలు ఉమ్మడిగా విడివిడిగా చర్చలు జరుపుతున్నా అసలు విషయం మాత్రం తేలడం లేదు. దీంతో పొత్తు ఉంటుందా, ఉంటే ఏ ఏ పార్టీల మధ్య ఉంటుంది, ఎవరు ఏ ఏ స్థానాల్లో పోటీ చేస్తారు అనే అంశాలపై క్యాడర్లో కన్ఫ్యూజన్ నెలకొంది.
ఆంధ్రప్రదేశ్ని ఎందుకు చేయటం లేదు నిర్ణయాలు, సరైన సమయానికి నిర్ణయాలు చేయవలసిన నిర్ణయాలు చేస్తారు.
పొత్తులపై సరైన సమయంలో సరైన నిర్ణయం అధిష్టానం తీసుకుంటుందని చెబుతున్నారు కమలం నేతలు. కానీ ఆ సరైన సమయం ఎప్పుడనేది మాత్రం ఇటు నేతలకు గాని అటు క్యాడర్కి గాని అర్థం కావడం లేదు. కొన్ని రోజుల క్రితం చంద్రబాబు ఢిల్లీ వెళ్లి బీజేపీ పెద్దల్ని కలిసొచ్చారు. పవన్ కళ్యాణ్ కూడా హస్తిన వెళ్లి ఈ అంశంపై బీజేపీ జాతీయ నాయకత్వంతో చర్చిస్తారని ప్రచారం జరిగింది. కానీ పవన్ ఢిల్లీ వెళ్లలేదు. చంద్రబాబు ఢిల్లీ టూర్ ముగిసి రోజులు గడుస్తున్నా కూడా పొత్తులపై మాత్రం ఇంకా క్లారిటీ రావడం లేదు. అయితే పొత్తులపై ఆధారపడే తాము ఏ కార్యక్రమాలు చేపట్టబోమని, పార్టీ బలోపేతం కోసమే తమ ప్రయత్నాలు ఉంటాయని అంటున్నారు ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి.
ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి కూడా నిర్ణయం పరిస్థితుల్ని బేరీజు వేసుకుని దానికి అనుగుణంగా మా కేంద్ర నాయకత్వం నిర్ణయం చేస్తారు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలంగా, అంటే నాతో సైతం మేమందరం పెద్దలు తీసుకునేటువంటి నిర్ణయం ఎలాగున్నా ముందు మేము సంస్థాగతంగా క్షేత్రస్థాయిలో మా పార్టీని బలోపేతం చేసుకోవాల్సినటువంటి బాధ్యత మా మీద ఉన్నది.
పొత్తుల వ్యవహారం ఎలా ఉన్నా విశాఖ ఎంపీ స్థానం నుంచి బరిలోకి దిగేందుకు బీజేపీ రాజ్యసభ సభ్యుడు జీవీఎల్ నరసింహారావు జోరుగా ఏర్పాట్లు చేసుకుంటున్నారు. గడిచిన మూడేళ్లుగా విశాఖ వేదికగానే ఆయన రాజకీయ కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. పనిచేసేవారికే బీజేపీలో ప్రాధాన్యత ఉంటుందన్న జీవీఎల్ పార్టీ అవకాశమిస్తే విశాఖ నుంచి ఎంపీగా బరిలో దిగుతానని చెబుతున్నారు.
నేను పార్టీ చెప్పిన పని చేసుకుంటూ వెళ్తున్నాను. ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజలకు అందుబాటులో ఉండి భవిష్యత్తులో పార్టీ అవకాశం ఇస్తే పోటీ చేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాం. అంతేగాని ఇక్కడ ఒకరికొకరు పోటీలు ఇవి ఏమీ లేవు. పార్టీ నిర్ణయిస్తుంది అంతిమ నిర్ణయం. మరొకటి, ఇక్కడ లోకల్ నాన్ లోకల్ కాదు, ప్రజలకు పనిచేసేవాడే లోకల్. ఇక్కడ ఉండి కూడా ఎందుకు పనికిరానటువంటి ప్రజాప్రతినిధులు వందల మంది ఉన్నారు.
మరోవైపు బీజేపీ, టీడీపీ, జనసేన పొత్తుల వ్యవహారంపై సెటైర్లేస్తోంది అధికారపక్షం. ఆ పార్టీల నేతలు ఎవరు ఏ స్థానంలో పోటీ చేస్తారో వారికే క్లారిటీ లేదని, కానీ వైసీపీ విజయంపై మాత్రం మాకు పూర్తి క్లారిటీ ఉందని అంటున్నారు మంత్రి అంబటి.
తృప్తులు అసంతృప్తులు ఇవి చాలా సహజమైనవి. ఉన్న తృప్తుల్ని అసంతృప్తుల్ని సరి చేసుకుంటాం. ఇంకా తృప్తి చెందని వాడు ఉంటే వెళ్ళిపోతారు మా ఎంపీ గారిలాగా. వెళ్ళినా మేమేం కంగారు పడం, ధైర్యంగా ఫేస్ చేస్తాం. జనం మధ్యలో జగన్ ఉన్నాడు, మేమున్నాం, విజయం మాదే, రాసుకోండి. వాళ్ళు ఇంకా అసలు పొత్తులే ఖరారు కాలేదే. అసలు 7 సీట్లలో ఎవరెవరిని పెడతారో తెలుసా వాళ్ళకి?
కీలక నియోజకవర్గాల్లో అభ్యర్థుల్ని ఖరారు చేస్తున్న వైసీపీ సిద్ధం పేరుతో ప్రచారం కూడా మొదలుపెట్టేసింది. కానీ టీడీపీ, బీజేపీ, జనసేన పొత్తులపైనే ఇంకా క్లారిటీ రాలేదు. దీంతో ఎవరు ఏ నియోజకవర్గంలో పోటీ చేస్తారో తెలియక నేతలు, కార్యకర్తల్లో అయోమయం నెలకొని ఉంది. మరి ఈ కన్ఫ్యూజన్కి ఎప్పుడు తెరపడుతుందో చూడాలి.